తొలిసారిగా ఓటు వేయనున్న యువ ఓటర్లతో ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా బొబ్బిలి లోకబంధు రెసిడెన్సీలో సోమవారం తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్.వి.ఎస్.కె.కె. రంగారావు (బేబీ నాయన) పాల్గొన్నారు. ఓటు వేసే సమయంలో రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఎవరికి ఓటు వేయాలో ముందుచూపుతో ఆలోచించాలని యువతకు సూచించారు. సమర్థుడైన నాయకుడిని ఎన్నుకోవడంలోని ప్రాముఖ్యతను బేబినాయన ఎత్తిచూపారు. నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర పరిధిలో పరిస్థితులు ఎలా ఉన్నాయో యువతకు వివరించారు. అలాగే, కొత్తగా ఓటు హక్కు పొందిన యువతకు తమ ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలిపారు. కొందరు యువతీ యువకులు తమ గ్రామాలలో, బొబ్బిలి పట్టణంలో ఉన్న సమస్యలను తెలిపి వాటి పరిష్కారం కోరడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నికల తరువాత కూడా నిర్వహిస్తే తమ సమస్యల పరిష్కారం సులువవుతుంది యువత కోరారు. యువత అడిగిన ప్రశ్నలకు పూర్తి వివరణతో సమాధానాలు చెప్పిన బేబీ నాయన, ఎన్నికల అనంతరం మన నియోజకవర్గ సమస్యలు అన్నీ పరిష్కరిస్తానని మాట ఇస్తూ, తాను అన్నివేళలా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని అని, ఎప్పుడైనా తనతో వారి సమస్యలు చెప్పవచ్చునని తెలిపారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రొఫెషనల్స్ అవనివ్వండి, విద్యార్థులు అవనివ్వండి, తోటి సహచర నాయకులు అవనివ్వండి, పత్రికా సోదరులు అవనివ్వండి, పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కింద సంవత్సరం చెన్నైలో మా 12th standard students taluka, ex students alumni taluka get together జరిగింది. అక్కడ అందరం కూర్చున్నాం. సుమారు మేము 28 మంది మా క్లాస్ అప్పుడు 12th సిలో ఒక 20 మంది వరకు గ్యాదర్ అయ్యాం. సో డిన్నర్ అయ్యాక అందరం కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఒక ముగ్గురు నలుగురు, అబ్బా ఒకడు బెంగళూరులో స్థిరపడినాడు ఒకడు, ఒకడు చెన్నైలో స్థిరపడినాడు ఒకడు, ఇంకొకడు పూణేలో స్థిరపడినాడు ఒకడు. అబ్బా శానిటేషన్ హెల్, మన ఇండియన్ డెమోక్రసీ is hopeless, అందరూ స్వీపింగ్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఊర్లో శానిటేషన్ బాగోలేదు, ఈ ఊర్లో డ్రింకింగ్ వాటర్ బాగోలేదు, టు హెల్ అని. నేను అలా విన్నాను. ఒరే బాగుందిరా, మీరు అంతా చెప్పింది బాగుంది. మనం స్కూల్ నుంచి పాస్ అవుట్ అయిన దగ్గర నుంచి, అంటే మనకి స్కూల్లో పాస్ అవుట్ అయినప్పుడు మనకి 17 ఏళ్ళు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో మనకు ఓటు హక్కు వచ్చి ఉంటుంది. అప్పటి నుంచి ఈ రోజు వరకు సుమారు ఒక 3 నుంచి 4 ఎలక్షన్లు, జనరల్ ఎలక్షన్స్ చూసాం. మీరు ఎన్ని ఎలక్షన్లో ఓటేశారా అని అడిగాను. ఓటు వేయలేదని అన్నారు. అలాంటప్పుడు మన దేశ డెమోక్రసీని, మన దేశ విధి విధానాలని ప్రశ్నించే హక్కు మీకు లేదురా అని నేను చెప్పాను. Why not అని అన్నారు. That is the greatness of our democracy. When you don't elect the leader of your choice, నీకు మంచి చేసే నాయకుడిని, నీకు మంచి చేసే పార్టీని నువ్వు ఎన్నుకోనప్పుడు, ఓటే అయినప్పుడు నీకు మన డెమోక్రటిక్ సిస్టమ్ కానీ మన పొలిటికల్ సిస్టమ్ కానీ క్వశ్చన్ చేసే అర్హత నీకు లేదు అని వాళ్ళందరికీ చెప్తే వాళ్ళు ఇంప్రెస్ అయ్యి తప్పకుండా మేము మా ఫ్యామిలీస్ అందరం కూడా తప్పకుండా ఓట్ చేస్తామని అప్పుడు నా రాజకీయ పైన, నా పబ్లిక్ లైఫ్ పైన వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఎందుకంటే అవాళ 20 మందిలో నేను ఒక్కడిని ఇండియాలో, నేను ఒక్కడనే నా సొంతూరులో మళ్ళీ స్థిరపడ్డాను. అందరూ వాళ్ళ వాళ్ళ సొంతూరు నుంచి బయటికి వెళ్ళిపోతే నేను ఒక్కడనే తిరిగి నా స్వగ్రామం, నా నేటివ్ ప్లేస్కి వచ్చి స్థిరపడినటువంటి వ్యక్తిని. నేను కూడా 98లో బొబ్బిలి వచ్చినప్పుడు మనకి రాజకీయం ఎందుకు, మనకి సోషల్ సర్వీస్ అనేది మనకు ముఖ్యం, పార్టీలకు అతీతంగా మన రాజకుటుంబాన్ని అభిమానిస్తారు, మనం ఎందుకు ఈ ఎలక్షన్స్ లోని ఈ కుళ్ళు రాజకీయాల్లో రావడం అని నేను కూడా అవ్వాలనుకున్నాను. కానీ ఒక సామాన్యుడికి జరుగుతున్నటువంటి అన్యాయం, మన సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయం ప్రశ్నించాలన్నా, ఆ తప్పుని సరిదిద్దాలన్నా ఇవాళ మన గ్రేట్ ఇండియన్ డెమోక్రసీలో, ఇండియన్ పాలిటీలో, మనం ప్రజాస్వామ్యంలోని డెమోక్రసీలో, పాలిటిక్స్ లో ఉండవలసినటువంటి నైతిక బాధ్యత ఉంది. ఎందుకంటే ఇవాళ తప్పుడు మనుషుల చేతుల్లోకి పాలన వెళ్తే, పరిపాలన వెళ్తే మన భావి తరాలు మనల్ని క్షమించవు. ఆ పొరపాటు జరగకుండా ఉండాలంటే మనం న్యాయబద్ధంగా మనకున్నటువంటి ఏకైక వజ్రాయుధం ఓటు, దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. బ్రెజిల్ దేశంలో సంపదను సృష్టించి సంక్షేమం చేసే ఒక రాష్ట్రపతి ఉండేవాడు. అనేక సంవత్సరాలు ఆ దేశాన్ని పరిపాలించాడు. తర్వాత ఒక కొత్త రాజకీయ పార్టీ ఉన్న సంపద అంతా ప్రజలకే పంచాలి, ఉన్న ఆదాయం అంతా ప్రజలకే పంచాలన్న ఆలోచనతోనే ఆయన కొత్తవాడు. ప్రజలందరూ కూడా తన మాట నమ్మి ఎన్నో సుదీర్ఘకాలంగా దేశ అభివృద్ధికి, దేశ సంక్షేమానికి కృషి చేసిన వ్యక్తిని ఓడించి ఈమె గెలిపించారు. పంచడం మొదలుపెట్టాడు ప్రజలు.
ముందు వచ్చినటువంటి ఆదాయం అంతటినీ పంచాడు. సంవత్సరాల వరకు సరిపోయింది ఆ డబ్బు, వచ్చినటువంటి ఆదాయం. తర్వాత సంపదని, దేశ సంపదని వేలం వేసి పంచడం మొదలుపెట్టాడు. అది మరొక సంవత్సరం సంవత్సరాలు వచ్చింది. తర్వాత ఉద్యోగస్తులకి జీతాలు లేవు, దేశంలో కరెంట్ లేదు. మరి పంచవలసిన డబ్బంతా సంపద మరియు ఆదాయం రెండు పంచి డబ్బు అయిపోయింది కదా. పేద ప్రజలకి పంపిణీలో అలసత్వం జరిగింది. అప్పుడు ప్రజలు గ్రహించారు, మనం మన స్వార్థానికి దేశ ప్రయోజనాల్ని మనం కాలరాసి ఒక తప్పు నిర్ణయం తీసుకున్నాం, ఇది కాదు ముందు ముందు పాలకుడే మనకి మిన్న అని గ్రహించి సంపదను సృష్టించి సంక్షేమం అందించినటువంటి ఆదాయ మార్గాలు పెంచుతూ సంక్షేమం అందించినటువంటి ఆ పాత ఈ ఉన్నటువంటి రాష్ట్రపతిని దించి ప్రభుత్వాన్ని ప్రజా ఉద్యమం ద్వారా కూలదోసి మళ్ళీ పాత ఆయన్ని ఆ దేశ ప్రజలు ఎంచుకున్నారు. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తల్లికి ఇద్దరు కొడుకులు అంట. పెద్ద కొడుకు తనకు వచ్చినటువంటి సంపాదనతోని తల్లికి పప్పన్నం పెట్టేవాడంట. చిన్న కొడుకు ఇంట్లో ముంతలు, మంచాలు, టీవీలు ఇవన్నీ అన్ని రోజు వాళ్ళ అమ్మకి బిర్యానీ తెచ్చుకొని కొని పెట్టేవాడట. ఆ తల్లికి ఇటేటి పెద్ద కొడుకు నాకు పచ్చడన్నమే పెడుతున్నాడు, పప్పన్నమే పెడుతున్నాడు, నా చిన్న కొడుకు నాకు బంగారం. 6 నుంచి 7 వరకు కేవలం ఎవరిని అడిగినా ఈ మందు, ఈ కల్తీ మందు, ఈ కల్తీ మందునే చెప్తున్నారు. అంటే ఈ బ్రాండ్స్ వల్ల ఏమాత్రం కూడా క్వాలిటీ నాణ్యత పాటించకపోవడం వల్ల మనుషులు ప్రాణాల మీదకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా గంజాయి. ఈ రాష్ట్రంలో మెయిన్ గంజాయి ముఠా సరఫరా చేసే ముఠాలు, మెయిన్ గంజాయి స్మగ్లింగ్ చేసే ముఠాలే అధికార పార్టీ నాయకులు. సో ఇంకా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఎక్కడ ఉంటుంది? తప్పకుండా అంటే ఒక 20 సంవత్సరాలకి ఈ రాష్ట్రంలో మందు తాగుతున్నటువంటి మందుబాబుల మీద కూడా అప్పు తెచ్చారు ఈ ప్రభుత్వం జగన్. అది మీ అందరికీ తెలుసో తెలియదు. కాకపోతే మద్యపాన నిషేధం అయితే తేలాం, కానీ తప్పకుండా నాణ్యమైనటువంటి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోకుండా నాణ్యమైనటువంటి లిక్కర్ సప్లై, అదేవిధంగా గంజాయి మీద మాత్రం ఉక్కు పాదంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని మీకు అందరికీ కూడా.
కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఈరోజు పిరిడిలో చిన్నపిల్లలు బీసీ హాస్టల్లో ఇంతవరకు రైతు భరోసా కేంద్రం అనేది అక్కడ లేదు. ఈ విద్యార్థులు, హాస్టల్ విద్యార్థులు ఆ యొక్క బిల్డింగ్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ బిల్డింగ్ ప్లేస్లో రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క బీసీ విద్యార్థులందరినీ కూడా ఒక పెంకిటిల్లులో, దాని ముందు ఒక కాలువ ఉంది, విద్యార్థులందరూ కూడా దోమల కాటులకి, పాముల కాటులకి తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి మేము వెళ్ళే సందర్భంలో చాలాసార్లు చూస్తూ ఉన్నాం. ఎన్నోసార్లు మేము అందరికీ కూడా చెప్తా ఉన్నాం. ఈ సమస్య ఎవరు కూడా పట్టించుకోవడం లే. హైకోర్టు కూడా దీని మీద తీర్పు కూడా ఇచ్చింది. ఎటువంటిది కూడా ప్రభుత్వ స్థలాల ప్లేసుల్లో రైతు భరోసా కేంద్రాలు కానీ సచివాలయాలు కానీ ఏర్పాటు చేయకూడదని. దీని మీద మీరు కూడా స్పందించి ఖచ్చితంగా ఒక ఉద్యమ స్ఫూర్తితో పేద విద్యార్థులందరినీ ఆదుకోవాలని. అక్కడ సుమారుగా 60 మంది వరకు ఉంటారు సార్.
నేను ఒక డిగ్రీ కాలేజీకి ప్రిన్సిపల్ను. నా దగ్గర సుమారుగా 350 మంది స్టూడెంట్స్ ఎవ్రీ ఇయర్ రిలీవ్ అవుతారు. గత గవర్నమెంట్లో సుమారుగా 150 నుంచి 200 మంది పీజీ చేయడానికి వెళ్ళే వాళ్ళు. పీజీలో ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ తీసేశారో, తీసిన తర్వాత 50 మెంబర్స్ కూడా పీజీ చదువుకోవడానికి ముందుకు వెళ్ళటం లేదు. వాళ్ళకు కూడా మీ గవర్నమెంట్ వస్తే మీరు ఏంటి భరోసా ఇస్తారన్నది ఒకసారి ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
ప్రజలు ధైర్యంకి మీ వైపు చూస్తారు, మీరు బాధపడితే మరి ఎలా మేషారు? అది చాలా దురదృష్టం. అంటే ఈయన అసలు ఎప్పుడు కూడా ఆయన గ్రామంకో లేకపోతే సమాజానికి ఉపయోగపడే పనుల గురించి అడిగారు. ఇవాళ అటువంటి సమస్య చెప్పుకొని బాధపడడం చాలా చాలా దురదృష్టం. మేషారు, మీ అబ్బాయి నంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను ధైర్యం చెప్తాను. రేపు తప్పకుండా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తుంది. నెల రోజుల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి. 6 రోజులు తప్పకుండా తను మీ అబ్బాయి విదేశాలకు వెళ్ళి చదువు పూర్తి చేసుకొని మన ఊరు పేరు నిలబెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ మరి చర్యలు చేపడుతుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఆ విషయం మీరు చెప్పకండి, మీ అబ్బాయికి నేనే ఫోన్ చేసి చెప్తాను. మీరు దయచేసి నంబర్ ఇవ్వండి మాస్టర్. ముఖ్యంగా మన ప్రాంతం విద్యలో అభివృద్ధి చెందాలన్న ఆకాంక్షతో మా కుటుంబం, మా పూర్వీకులు 1864లో సంస్థానం హై స్కూల్ నిర్మించారు. తర్వాత కాలక్రమేణా 60స్లో, 62 కానీ 63లో రాజా కాలేజ్, ఇప్పుడు ఉన్నటువంటి రాజా కాలేజీని నిర్మించి ఎయిడెడ్లో తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా ఎయిడెడ్ విద్యా సంస్థల తాలూకు ఆస్తుల్ని తన కబంధ హస్తాల్లో తీసుకొని ఒక మొనాపులీ చేయడానికి ఒక తప్పుడు ఉద్దేశంతో ఎయిడెడ్ అనేది రద్దు చేయడం జరిగింది. మన పూర్వీకుల ఆశ, ఏ ఆశయాలతోనైతే ఈ ప్రాంతానికి, మన వెనుకబడిన ప్రాంతానికి విద్యనివ్వాలన్న ఆకాంక్షని పూర్తిగా తూట్లు పొడిచి, అంటే బయటికి కాగితం రూపంలో కనిపించే నిజాయితీ ఈ ప్రభుత్వానికి లేదు. సో ఎయిడెడ్వి ఏవైతే అనేకమైనటువంటి మాలాంటివన్నీ కూడాను మాకు పెనుభారమైన క్వాలిటీ ఎడ్యుకేషన్కి మనం ప్రిఫరెన్స్ ఇచ్చి ఎయిడెడ్ నుంచి మనం బయటికి రావడం జరిగింది.
కానీ ఎంఎస్సి చేయిస్తాను చేయమంటే నేను చేయలేకపోయాను నాయన. అలాంటి పేరెంట్కి, అలాగే అలాంటి మంచి స్టూడెంట్కి మీ గవర్నమెంట్ వస్తే మీరు ఏంటి భరోసా ఇవ్వగలరు? అదొక క్వశ్చన్ నాయన.